మహారాష్ట్రకు రేవంత్ రెడ్డి సార్లు పోయాడు అయినా కూడా రేవంత్ రెడ్డి పోయిన సీట్లు అన్నీ ఓడిపోయాయి మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి ఖర్చుపెట్టిన డబ్బు అంతా తెలంగాణ కర్ణాటక నుండే పోయాయి అయినా వాళ్ళు అక్కడ గెలవలేదు మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి ఓటమికి కారణం కాంగ్రెస్ తెలంగాణ కర్ణాటక ప్రభుత్వాల యొక్క వైఫల్యం బై ఉండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ వివరీ తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం కాంగ్రెస్ పార్టీ వారి మహారాష్ట్రలో ఖర్చు చూడడం డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి సంచులకు సంచులు వేనాయి వేల కోట్ల రూపాయలు వేనాయి అలా డబ్బులు విపరీతం ఖర్చు పెట్టారు డబ్బుల ద్వారా అబద్దాల ద్వారా గెలుచాం ప్రయత్నం చేశారు అవి ఇవి పనిచేయలే కాంగ్రెస్ కూటమికి ఓటమికి కారణం కాంగ్రెస్ తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అట ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం ఎందుకంటే హిమాచల్ ఎన్నికల పేరు చెప్పి కర్ణాటకలో గెలిచారు కర్ణాటక ఎన్నికల ఫలితాలు పెట్టి తెలంగాణలో గెలిచారు ఈ మూడు రాష్ట్రాల ఫలితాలను పెట్టించి ముగ్గురు ముఖ్యమంత్రి ఎదుడి నన్ను చూడు ఆంధ్ర చూడడం మొత్తం మహారాష్ట్ర మొత్తం తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ఫలితాలు ఆయన వేయిన సీట్లు మొత్తం ఓడిపోయినాయి